టీ ట్వంటీ ప్రపంచ కప్లో team india ఫైనల్లోకి దూసుకువెళ్లింది. సెమీఫైనల్లో ఇంగ్లాండ్ను అరవై ఎనిమిది పరుగుల తేడాతో చిత్తు చేసింది. దీంతో రెండు వేల ఇరవై రెండు సెమీఫైనల్ పరాభవానికి ప్రతీకారం తీర్చుకున్నట్లయింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలవడానికి ఒక్క అడుగు దూరంలో నిలిచింది team india. ఇలా పొట్టి కప్ పోరులో భారత్ ఫైనల్ చేరడం ఇది మూడోసారి. వర్షం వల్ల ఆలస్యంగా మొదలై మధ్యలో ఆగి సాగిన మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన భారత్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఒక్క పరుగులు చేసింది. కెప్టెన్ రోహిత్ శర్మ ముప్పై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో యాభై ఏడు పరుగులు చేసి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. రోహిత్ కు సూర్యకుమార్ యాదవ్ సపోర్ట్ అందించాడు. ముప్పై ఆరు బంతుల్లో నలభై ఏడు పరుగులు చేశాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో క్రిస్ జోర్డాన్ మూడు వికెట్లతో రాణించగా అడిల్ రషీద్, రీస్ టాప్లీ చెరో వికెట్ తీశారు. తర్వాత బ్యాటింగ్కు దిగిన ఇంగ్లాండ్ బ్యాటర్లు భారత్ స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ ధాటికి కుప్పకూలారు. పదహారు పాయింట్ నాలుగు ఓవర్లో నూట మూడు పరుగులకి ఆలౌట్ అయింది. T twenty world cup title కోసం రోహిత్ సేన శనివారం దక్షిణాఫ్రికాతో తలపడనుంది. బ్రిడ్జ్ టౌన్ వేదికగా రేపు రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది.
టీ ట్వంటీ ప్రపంచ కప్లో team india ఫైనల్లోకి దూసుకెళ్లింది. సెమీఫైనల్లో ఇంగ్లాండ్ను అరవై ఎనిమిది తేడాతో చిత్తు చేసింది. దీంతో రెండు వేల ఇరవై రెండు సెమీఫైనల్ పరాభవానికి ప్రతీకారం తీర్చుకున్నట్లయింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలవడానికి ఒక్క అడుగు దూరంలో నిలిచింది team india. ఇలా పొట్టి కప్ పోరులో భారత్ ఫైనల్ చేరడం ఇది మూడోసారి. వర్షం వల్ల ఆలస్యంగా మొదలై మధ్యలో ఆగిసాగిన మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన భారత్ ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఒక్క పరుగులు చేసింది. కెప్టెన్ రోహిత్ శర్మ ముప్పై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో యాభై ఏడు పరుగులు చేసి కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. రోహిత్కు సూర్యకుమార్ యాదవ్ సపోర్ట్ అందించాడు. ముప్పై ఆరు బంతుల్లో నలభై ఏడు పరుగులు చేశాడు. ఇంగ్లాండ్ బౌలర్లలో క్రిస్ జోర్డాన్ మూడు వికెట్లతో రాణించగా అడిల్ రషీద్, రీస్ టాప్లీ చెరో వికెట్ తీశారు. తర్వాత బ్యాటింగ్కు దిగిన ఇంగ్లాండ్ బ్యాటర్లు భారత్ స్పిన్నర్లు కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ ధాటికి కుప్పకూలారు. పదహారు పాయింట్ నాలుగు ఓవర్లలో నూట మూడు పరుగులకే ఆలౌట్ అయింది. T twenty world cup title కోసం రోహిత్ సేన శనివారం దక్షిణాఫ్రికాతో తలపడనుంది. బ్రిడ్జ్ టౌన్ వేదికగా రేపు రాత్రి ఎనిమిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్లో team india ఫైనల్లోకి దూసుకెళ్లింది. సెమీఫైనల్లో ఇంగ్లాండ్ను అరవై ఎనిమిది పరుగుల తేడాతో చిత్తు చేసింది. దీంతో రెండు వేల ఇరవై రెండు సెమీఫైనల్ పరాభవానికి ప్రతీకారం తీర్చుకున్నట్లయింది. టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలవడానికి ఒక్క అడుగు దూరంలో నిలిచింది team india. ఇలా పొట్టికప్పు పోరులో భారత్ ఫైనల్ చేరడం ఇది మూడోసారి. దీనిపై మరింత సమాచారం అందించడానికి మనతో పాటు స్పోర్ట్స్ అనలిస్ట్ మోహన్ గారు ఉన్నారు. మోహన్ గారు, చెప్పండి, ఈ విజయాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
అంటే డెఫినెట్లీ మనం ఒక మంచి ఫామ్ లో ఉన్నామని, రోహిత్ శర్మ క్యాప్టెన్సీలో ఒక మంచి ఫామ్ తోటి సిక్స్టీ ఎయిట్ రన్స్ తోటి మనం గెలిచామంటే ట్వంటీ ట్వంటీ టూలో మనం ఓడిపోయినాం ఇంగ్లాండ్ తోటి. బ- అది మనం ఆ, ఈ సెమీఫైనల్స్ లో డెఫినెట్లీ ఒక మంచి పెర్ఫార్మెన్స్ తోటి మనం గెలిచాము. ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఎక్కువైంది మన ఇండియన్ టీమ్ ని, ఎస్పెషల్లీ రోహిత్ శర్మ కెప్టెన్సీలో ఆయన ఆ, ఒక మంచి పెర్ఫార్మెన్స్ తోటి టీమ్ ని ఒక కలిసి ఒక మోటివేషన్ చేసి ఆయన ఇంగ్లాండ్ ని ఓడిపించాలంటే డెఫినెట్లీ మనం ఒక మంచి పెర్ఫార్మెన్స్ తోటి మనము ఫైనల్ పోతున్నామండి. బట్ ఒకటి ఏమంటే ఆ, ఇంగ్లాండ్ దీని ముందుట రెండు సార్లు గెలిచింది. ఇది డెఫినెట్లీ ఒక స్ట్రాంగ్ టీం ఉండే, ఆ స్ట్రాంగ్ టీమ్ ని ఇండియా గెలిచింది. అండ్ మోర్ ఓవర్ ఇండియా అంటే నైన్టీన్ ఎయిటీ త్రీలో కపిల్ దేవ్ కెప్టెన్సీ గెలిచాము కానీ, బట్ ఈ ఈ గెలుపు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ, అక్కడ రెయిన్ ఎఫెక్టెడ్ ఉండే, రెయిన్ ఉండే, కండిషన్స్ బాగోలేకుండే, ఆ కండిషన్స్ లో ఇండియన్ టీం గెలిచిందంటే రియల్లీ మంచి performance by Indian team. And South Africa కూడా మనం ఫైనల్స్ లో గెలిపోతుంది.
రైట్ మోహన్ గారు, రేపు భారత్ దక్షిణాఫ్రికాతో తలపడనుంది కదా, సో భారత్ ముందున్న సవాళ్ళు ఏంటి?
అవును, అంటే ఇప్పుడు మా ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఉండకుండా మనం సేమ్ పెర్ఫార్మెన్స్ మనం పెర్ఫార్మెన్స్ చేయాలని. అండ్ సౌత్ ఆఫ్రికా టీం కూడా మంచి టీం ఉన్నది. ఎందుకంటే వాళ్ళు కూడా ఫైనల్స్ కి వచ్చారంటే వాళ్ళు వాళ్ళు కూడా ప్రొఫెషనల్ ప్లేయర్స్, అంత ఈజీగా తీసుకోదు. అండ్ సౌత్ ఆఫ్రికా టీమ్ లో ఒక మంచి బౌలింగ్ అటాక్ ఉన్నది and Indian team all round performance ఉన్నది. Definitely Rohit Sharma should team India Indian team should beat South Africa in the final అండి. ఎందుకంటే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది, మనం పెర్ఫార్మెన్స్ కూడా అట్లనే మెయింటైన్ చేసుకోవాలి.
రైట్, అయితే ఫైనల్ మ్యాచ్లో భారత్ టీంలో ఏమైనా చేంజెస్ జరిగే అవకాశం ఉందంటారా?
ఓన్లీ డెఫినెట్లీ ఇప్పుడు వాళ్ళ కాంబినేషన్ వాళ్ళు ఈ ఈ రోజు వాళ్ళు కూర్చుని వాళ్ళు సెలెక్ట్ చేస్తారండి. అండ్ ఒక ఎక్స్ట్రా బౌలర్ కావాలంటే ఎక్స్ట్రా బౌలర్ తీసుకోవచ్చు, లేకపోతే ఎక్స్ట్రా బ్యాట్స్మెన్ కావాలంటే తీసుకోవచ్చు. బట్ మన పెర్ఫార్మెన్స్ చాలా బాగున్నది and definitely same team continue చేయాలి. ఎందుకంటే winning combination same team semifinal ఆడింది, అదే ఆడుతున్నారని అనుకుంటున్నాను.
రైట్, thank you అండి.